Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎట్లా వచ్చింది, అలాగే నాసిక్ టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్ అయితే లభిస్తాయినా, మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ వచ్చి పూత రాలకుండా మంచి గ్రోత్కి, ఇక నందక వచ్చేది కాయ సైజుకి షైనింగ్ అయితే పనిచేస్తాయి. తక్షణ వచ్చి 350 రూపాయల లీటరు, నందక వచ్చి లీటర్ వచ్చి 650 రూపాయలు. ఇక ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే నేను ఎందుకంటే పోల్చుకుంటే స్టాక్ అయితే తగ్గింది. ఇక టోటల్గా 15-16 వేల క్రేట్ల వరకు అయితే స్టాక్ అయితే తగ్గడం జరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ఈరోజు 40,000 క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురానికి ఇంచుమించుగా. ఇక యాక్షన్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. నెక్స్ట్ వీడియోలో ధరలు ఎలా ఉన్నాయో అనంతపురంలో చెప్తాను. నాసిక్ గురించి తెలుసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 20 కేజీల బాక్సులు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. 30 rupees to 100 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. 100 rupees to 150 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. 150 rupees to 200 rupees first quality. ఇక నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే 220 రూపాయలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.